హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో బెండకాయ సాంబార్ చేయబోతున్నాము. రాగి సంగటి, రైస్, చపాతీతో సూపర్ కాంబినేషన్. సో ఏమాత్రం లేట్ లేకుండా welcome back to Sushanthi vlogs. మనకి సాంబార్కి కొబ్బరికాయ కావాలి, ఇలా తురుముకొని పెట్టుకున్నాను. బెండకాయలు ఇక్కడ నేను అర కేజీ తీసుకున్నానండి, నేత బెండకాయలు. ఇప్పుడు సాంబార్కి 2 ఉల్లిపాయలు, చిన్న టమాటాలు కాబట్టి 5 తీసుకున్నాను. మీడియం సైజు టమాటా అంటే 3 తీసుకోండి చాలు. కరివేపాకు 2 రెబ్బలు, నిమ్మకాయ సైజు అంతా చింతపండు, తెల్లుల్లి, అల్లం 1 ఇంచు, సాంబార్ పౌడర్ 3 టేబుల్ స్పూన్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా ఇలా కట్ చేసుకుందాం. అల్లము, ఉల్లిపాయలు, నెక్స్ట్ వచ్చి టమాటాలు మనం పేస్ట్ చేసుకోవాలి కదా. ఇవన్నీ కట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో కొబ్బరి తురుము, తెల్లుల్లి, అల్లము, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, తర్వాత వచ్చేసి మనం చింతపండు నానబెట్టి పెట్టాం కదా అది, సాంబార్ పౌడరు, కొత్తిమీర కొంచెం వేసి తగినంత నీరు వేసుకుని మనం నైస్గా పేస్ట్ లాగా చేసుకుని వచ్చేద్దాం. చూస్తున్నారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసుకుని వచ్చిన తర్వాత బెండకాయల్ని పుచ్చులు చూసుకుని ఒక్కొక్కటి ఒక ఇంచు ఉన్నట్టు కట్ చేసుకుని వచ్చేద్దాం. చూస్తున్నారు కదా, ఇలా పుచ్చులు ఉంటాయటో చూసుకోండి, బెండకాయల్లో ఉన్న పుచ్చులు ఎక్కువ ఉంటాయి. బెండకాయలు కట్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బెండకాయలు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసేస్తే సాంబార్ అనేది తెమడ లేకుండా బాగా వస్తుంది. తర్వాత ఇలా ఫ్రై చేశాక తీసిన తర్వాత అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మనం రుబ్బుకున్న పేస్ట్ వేసుకుని ఒక 2 నిమిషాలు కొంచెం వేగితే చాలండి. ఇలాంటప్పుడు ఉప్పు తగినంత వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. మిక్సీ జార్లో మసాలా ఉంటుంది కదా, అందులో తగినంత నీరు వేసుకుని మనకి సాంబార్ ఎంత కావాలో అంత నీరు వేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాయిల్ చేయాలి. ఉడికిన తర్వాత చూడండి ఇలా ఉడుకుతుంది కదా, ఇలా ఉడికేటప్పుడు మనం బెండకాయలు ఫ్రై చేసి ఉంచాము కదా, ఆ ముక్కల్ని ఇలాగ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా ఉడికిపోతుందండి బెండకాయలు అనేది సాఫ్ట్గా ఉడికిపోయి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ వచ్చి రైస్, చపాతీ, రాగి సంకటి సూపర్ కాంబినేషన్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Signing off me sushanthi. ఓకేనా, అందరికీ బాయ్.